శ్రీ శారదాదేవి చరిత్ర స్త్రీ సముద్ధరణ మాతృదేవి అనే అధ్యాయంలోకి వచ్చాం. స్త్రీ సముద్ధరణ గురించి, నారీమణుల ఆదర్శాలను గురించి మాతృదేవి అభిప్రాయం ఏమిటి అని మనం ఇక్కడ తెలుసుకుందాం. మాతృదేవి తన సన్నిహితురాలికి ఇలా తెలిపారు. ఇన్ని రోజులుగా నా వల్ల నువ్వు నేర్చిందేమిటి? పవిత్ర జీవనం, కామకళంకం అణుమాత్రము లేని జీవనం. అది ఎలాంటిదో కలలోనైనా తలపలేవా? నిజమైన సతీత్వం క్రమంగా సాంసారిక వాసనలను అతిక్రమించి ప్రేమాంబుధి అయిన మాతృభావంలో సంగమిస్తుంది. కుటుంబ జీవనం అప్పుడు జగత్ కుటుంబ జీవనమై విరాజిల్లుతుంది. ఈ విషయంలో వివేకానంద స్వామి ఇలా అన్నారు: ఏ జాతి అయినా పరిపూర్ణమైన సంయమనాన్ని, బ్రహ్మచర్య వ్రతాదర్శాన్ని ప్రాప్తింపగలగటానికి ముందు వివాహం పావన సంస్కారమని, తన నియమాలు అనుల్లంఘనీయాలని గ్రహించి మాతృత్వం పట్ల మహాగౌరవభావం అలవర్చుకోవాలని నా అభిప్రాయం అని ఆయన చెప్పారు. ఒకప్పుడు ఒక భక్తురాలు మాతృదేవిని సమీపించి ఇలా తెలిపింది: అమ్మా, మా ఇంటి బాధలు నాకు దుర్భరంగా ఉన్నాయి. నాకు 5 కుమార్తెలు, కానీ వారికి వివాహమయ్యే మార్గం కనపట్టలేదు. ఏం చేస్తాను? అప్పుడు మాతృదేవి కొంచెం మౌనం వహించి తర్వాత ఇలా పలికారు: వారి వివాహాన్ని గురించి నీకెందుకు తాపత్రయం? తగిన వరులు లభించకపోతే సోదరి నివేదిత బాలికా పాఠశాలకు వారిని ఎందుకు పంపకూడదు? అనాయాసంగా వారు అక్కడ విద్య నేర్చుకోవచ్చు కదా. మరొకప్పుడు గోలాప్మాయి రాధును ప్రాయం వచ్చిన బాలిక అనే కారణంగా పాఠశాలకు వెళ్ళవద్దు అని నిరోధిస్తే మాతృదేవి ఇలా అంది: ఆమెకి ఏమంత ప్రాయం వచ్చింది? ఆమెకు అడ్డుపడక పాఠశాలకు వెళ్ళనివ్వు. ఉపయోగకరాలైన చేతి పనులను, తగిన విద్యను నేర్చుకుంటే ఇతరులకు ఆ బాలిక ఎంతో తోడ్పడవచ్చు కదా. మరొకప్పుడు మాతృదేవి ఇలా పలికింది: బాలబాలికలు సదా పనిపాట్లు కలిగి ఉండాలి. లేకుంటే చెడుదారులు, చెడు ఆలోచనలు వారి తలలోకి ఎక్కుతాయి. కాబట్టి వారికి పనిపాట్లు కల్పించడం తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు పరమ కర్తవ్యమై ఉంది. ఇవి నేను స్వానుభవంతో చెప్తున్న మాటలు అని. నివేదిత తర్వాత ఆమె ఉద్యమాన్ని కొనసాగించడానికి సోదరి సుధీరన్ కూడా మాతృదేవే ప్రోత్సహించారు. ఒకప్పుడు ఒక శిష్యురాలు వైద్యశాలలో మంత్రసాని పనిని నేర్చుకోవడానికి మాతృదేవి సమ్మతిని కోరగా గోలాప్మాయి మొదలైన వారు అగ్రజాతి స్త్రీ ఏమిటి, వైద్యశాలలో మంత్రసాని పనేమిటి అని అధిక్షేపించినప్పటికీ మాతృదేవి ఆమె ఇందు మూలంగా పలువురు దీనులకు సేవ చేయగలుగుతుంది అని చెప్తూ తన అంగీకారాన్ని ఒసగింది. అర్హులైన వారిని మాతృదేవి అఖండ బ్రహ్మచర్యాన్ని అవలంబించమని ప్రోత్సహించేది. వివాహం చేసుకోమని తన కూతురుని హెచ్చరించమని ఒక భక్తురాలు ఒకరోజు మాతృదేవిని కోరింది. కానీ ఆమె ఇలా సమాధానమిచ్చింది: జీవితకాలం అంతా ఒకరికి దాస్యం చేస్తూ వారి ఆటలకు పాటలకు తాళం వేస్తుండడం ఘోర దుఃఖం కాదా? బ్రహ్మచర్యాన్ని అవలంబించడం దుస్సాధ్యమే అయినా వివాహం దిశ దృష్టి మరల్చని వారికి బలవంతంగా వివాహం చేసి సంసార కూపంలో కూలదోయడం మంచిది కాదు. అది దారుణ హింస.
భక్తి మార్గమే మాతృదేవి బోధనల్లో ప్రధాన విషయమే ఒప్పింది. ఆమె ఇలా పలికేది: నీ ఇష్టదేవతను గురించి ధ్యానించు, జపించు, ప్రార్థించు. ధ్యానం హృదయంలో ఆరంభమై శిరస్సులో పరిసమాప్తమవుతుంది. మంత్రాల్లో శాస్త్రాల్లో ఏముంది? భక్తి మూలంగానే సమస్తము సాధ్యమవుతుంది. తీవ్ర సాధనలు చేశాక లభించే దివ్య అనుభూతులను మాతృదేవి ఎంతో ప్రాముఖ్యాన్నిస్తూ ఇలా అనేవారు: భగవద్ అనుగ్రహంలో సాక్షాత్కారం ఎప్పుడైనా లభ్యం కావచ్చు, కానీ సకాలంలో పండే మామిడి పళ్లకు అంతకు ముందుగానే జ్యేష్ఠమాసంలో పండే వాటికి రుచిలో తేడా ఉంటుంది కదా. ముందుగానే పండేవి అంత తీయగా ఉండవు. సాక్షాత్కార విషయంలో కూడా అలాగే. సాధనలన్నింటిలో జపాన్ని గురించి ఆమె నొక్కి చెబుతుంది. జపం మూలంగానే సిద్ధి కలుగుతుంది అని ఆమె అనేది. మంత్రోపదేశం మనసునే కాక శరీరాన్ని సైతం పవిత్రీకరిస్తుందని, జపం చేసి ధ్యానాన్ని చేసుకునే నిమిత్తం వేళ్లను భగవంతుడు మనకి ఇచ్చాడని ఆమె చెప్పేది. అమ్మ, మనోనిగ్రహం సాధ్యం కావటం లేదు, ఏం చేయాలి అని ఒక శిష్యుడు మొరపెడితే అతనితో ఇలా అంది: నాయన, మేఘాలను వాయువు పారదోలేటట్టు చిత్తచాంచల్యాన్ని, వ్యామోహాన్ని భగవన్నామం పారదోలుతుంది. మరొక వ్యక్తితో ఇలా అన్నారు: సంసారం పెద్ద రొంపి, దీనిలో దిగబడిన వాడు తిరిగి బయటికి రావడం దుస్సాధ్యం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సైతం సంసార మోహితులైనారు. మానవుల మాట చెప్పడం ఎందుకు? నాయన, భగవన్నామం జపించు. జపించావా భగవంతుడు సకాలంలో నీ సంసార బంధాన్ని విచ్ఛిన్నం చేస్తాడు. నామజపం వల్ల ప్రారబ్ధ కర్మ నశిస్తుందా అని ఒక శిష్యుడు ప్రశ్నించగా మాతృదేవి ఇలా పలికింది: ప్రారబ్ధ కర్మను అనుభవించక తప్పదు. అయినా దాని తీవ్రత నామజపంతో క్షీణిస్తుంది. కాలు పోగొట్టుకోవాల్సి ఉంటే పాదంలో ముళ్ళు గుచ్చుకోవడం వంటిది అది. సాధకుడికి ఎంతదాకా ఆహార నియమం అవసరం అనే విషయంలో ఆమె ఇలా ఉపదేశించింది. సాధకుడు శ్రాద్ధ భోజనం చేయకూడదు, అది సాధనకు హానికరం. ఠాకూరు దానిని నిషేధించేవారు. నువ్వు తినేదాన్ని అది ఏదైనా ముందు భగవంతుడికి నివేదించు. నివేదన చేయని ఆహారాన్ని తినకూడదు. శుద్ధ ఆహారం వల్ల శుద్ధ రక్తము, శుద్ధ హృదయము, బలము లభిస్తాయి. ఆచారం పేరిట చాదస్తం కూడదు అని కూడా మాతృదేవి శిష్యులను హెచ్చరించేవారు. జపతపాలు, పూజలు, తీర్థయాత్రలు వీటన్నిటినీ చిన్ననాటే చేయాలి. ముసలితనంలో జవసత్వాలు ఉడుగుతాయి, శక్తి సామర్థ్యాలు సన్నగిలుతాయి, మనోదౌర్బల్యం జనిస్తుంది. అలాంటప్పుడు ఏదైనా చేయగలమా? మన శ్రీరామకృష్ణ మఠంలోని సన్యాసులు చిన్ననాటి నుండి మనసును భగవంతుడి మీదకు మరల్చుతుండడం చూస్తే అది ఎంతో మంచి సంగతి, సరైన పని అనిపిస్తుంది. బాల్యమే భగవత్ చింతనకు సరైన కాలం. మరొకప్పుడు ఆవిడ ఇలా అన్నారు: మాటలతో కూడా మనం ఎవరిని నొప్పించరాదు. సత్యమైన అప్రియమైతే చెప్పకూడదు. పరుషంగా మాట్లాడడం వల్ల స్వభావం కూడా పరుషమవుతుంది. మిత సంభాషణాన్ని విడిచి నోటికి వచ్చినట్టు వదలడం చేత కలిగేదేమిటి? కుంటివాణ్ణి చూసి నీకు ఈ కుంటితనం ఎలా వచ్చింది అని అడగరాదు అని ఠాకూర్ అనేవారు.
తర్వాత అవసానం మహాసమాధి అనే చివరి అధ్యాయానికి వచ్చాం మనం. మాతృదేవి ఆరోగ్యం త్వరితగతిన క్షీణించసాగింది. సిద్ధార్థి నామ సంవత్సరం మార్గశిర మాసంలో అంటే 1919వ సంవత్సరాంతంలో ఆమెకు జ్వరం రావడం ప్రారంభమై నాటి నుండి తరచూ రాసాగింది. శారదానంద స్వామి ఆమెను చికిత్సకై కలకత్తాకు తీసుకురావడానికి ఏర్పాట్లు చేశాడు. మాతృదేవి సమీపంలోని సింహవాహిని దేవాలయానికనే నడిచిపోలేని అతి దుర్బల శారీరక స్థితిలో ఉంది. ఆమె చికిత్స కోసం కవిరాజ శ్యామదాస వాచస్పతి అనే సుప్రసిద్ధ ఆయుర్వేద వైద్యుడు నియమించబడ్డాడు. అతను ఇచ్చే మందు భరించరానంత చేదుగా ఉండేది. ఆ చేదు నోటిని పట్టుకుని భోజన సమయంలో కూడా విడవకపోవడంతో ఆమెకు ఆహారం రుచించేది కాదు. ఆ కవిరాజు మరొక మందు ఇవ్వకపోయేసరికి నీలరత్న సర్కార్ అనే మరో విఖ్యాత అలోపతిక్ వైద్యుడు నియమితుడైనాడు. అతను మాతృదేవి వ్యాధి కాలా ఆజార్ అంటే మన్నెపు జ్వరం లాంటి ఒక భీషణ జ్వరంగా నిర్ణయించాడు. 2 నెలలు చికిత్స జరిపినా ఆ గుణం కనిపించలేదు. అందువల్ల తిరిగి ఆయుర్వేద చికిత్స ప్రారంభించబడింది. ఇక ఒక నెలకు మహాసమాధి పొందుతుందనగా మాతృదేవి తన మందిరం నుండి పక్కగదికి గురుదేవుడి పటాన్ని మార్చండి అని అనుచరులకు తెలిపింది. వారు కారణమేమిటని అడిగితే తానిక స్నానాదులకు బయటికి వెళ్లలేనని, అలాంటప్పుడు తన గది ఠాకూర్ పూజా మందిరమై ఉండడాన్ని సహించలేనని చెప్పింది. అంతేగాక నేల మీదే పడుకుని పరమపదించాలనే ఆచారాన్ని అనుసరించి కాబోలు ఆమె తనకు నేల మీదనే పక్క వేయమంది. ఏ బంధంతో మాతృదేవి ఇన్నేళ్లుగా తనను తాను సంసారంలో బంధించుకున్నదో ఆ బంధాన్ని రాధుతో తన సంబంధాన్ని మాతృదేవి ఎలా విదిలించుకుందో ముచ్చటించాల్సింది ఇప్పుడు. రాధోపాఖ్యానం మాతృదేవి చరిత్రలో ఎన్నటికీ మరువరానిది. తానిక కొన్ని రోజులకు గతించబోతోందనగా మాతృదేవి రాధుని గురించి ఎలాంటి విచారణ గాని ప్రస్తావన గాని చేయడం మానేసింది. చివరికి ఒకరోజు రాధుతో ఇలా అంది, రాధు, వెంటనే జయరాంబాటికి వెళ్ళు, ఇక ఇక్కడుండొద్దు. అప్పుడు పక్కన నిలబడి ఉన్న శిష్యురాలు సరళ కలుగజేసుకుని ఇలా అంది, అమ్మా, అలా అంటారేమిటి, రాధు లేనిది మీరు జీవించలేరు. అందుకు మాతృదేవి ఇలా వక్కాణించింది, కాదు కాదు, నా మనస్సు మరల్చి వేసుకున్నాను. దీనిలోని నిజం జాలికొలిపే ఒక సంఘటనతో అందరికీ తెలిసింది. ఒకరోజు మధ్యాహ్నం రాధు పక్కగదిలో నిద్రిస్తుంటే ఆమె బిడ్డ తల్లి పక్కను విడిచి పాకి వచ్చి మాతృదేవి శరీరాన్ని తన చిన్ని చేతులతో అందుకో ప్రయత్నించసాగింది. అప్పుడు మాతృదేవి ఆ బిడ్డను సంబోధిస్తూ ఇలా అంది, నీతో నా సంబంధాన్ని విడగొట్టుకున్నాను, వెళ్ళిపో, నువ్విక నన్ను బంధించలేవు. ఇలా అంటూ దగ్గరలో నిలబడ్డ ఒక శిష్యుణ్ణి పిలిచి ఇలా అంది, ఈ బిడ్డను తీసుకుపో, ఇక నాకు దీంతో సంబంధం లేదు. చివరి రోజుల్లో ఒకసారి ఆమె శారదానంద స్వామిని తన పక్కకు పిలిచి ఇలా అంది, శరత్, నేను వెళుతున్నాను. యోగేన్, గోలాప్ తదితరులు ఇక్కడున్నారు, వారిని కాపాడు.
మహాసమాధి పొందటానికి ముందు శ్వాస కొంచెంసేపు కష్టమైపోయింది. ప్రాణోత్క్రమణ సమయంలో ఆమె ముఖం, శరీరం చాలా నల్లబడి సంకోచించాయి. కానీ మహాసమాధి పొందగానే ఆమె రూపం వికాసం పొందగా అందరికీ విషాదాన్ని మించిన అబ్బురపాటు కలగగా ముఖం దివ్య తేజంతో ఒప్పారసాగింది. పూజార్థం వినియోగించబడే దుర్గా విగ్రహంలో దీపించే స్వర్ణఛాయ, అనంత శాంతి నైర్మల్యాలు ఆమె వదనంలో భాసించాయి అని ఒక శిష్యుడు పలికి ఉన్నాడు. ఆ వికాసం కొంచెంసేపు ఉండిపోయింది. రౌద్రి నామ సంవత్సర శ్రావణ శుక్ల చతుర్థి భానువారం అంటే 1920వ సంవత్సరం జూలై 20వ తేదీ రాత్రి 1:30 మాతృదేవి అఖండ పరబ్రహ్మైక్యం పొందారు. పరమ పవిత్రమైన గంగా తీరంలో అంటే బేలూరు శ్రీరామకృష్ణ మఠావరణంలో మాతృదేవి శరీరానికి అంత్యక్రియలు జరపాలని నిర్ణయించి భౌతిక కాయాన్ని అక్కడికి కొనిపోవడానికై ఉదయం భక్తకోటి శిష్యవర్గము సముచిత ఏర్పాట్లు చేశారు. గంగాజలాలతో మాతృదేవి భౌతిక కాయాన్ని అభిషేకించి పాదాలకు లత్తుకాల్ది పాదపద్మముద్రలను తీసి పూజార్థమే భద్రపరిచారు. శంఖ ఘంటారావాలతో ధూపదీపాదికాలతో సమంత్రకంగా మాతృదేవికి ఆరాత్రిక పూజను జరిపారు. అందరూ సాష్టాంగ వందనం చేసి చివరిసారి ఆమె పాదాలను తలకు అద్దుకున్నారు. తర్వాత దివ్య సుమాలంకృత వాహనంలో మాతృదేవి భౌతిక కాయాన్ని భక్తవరులు తమ భుజాల మీద ఉంచుకోగా శారదానంద, శివానందాది శ్రీరామకృష్ణ శిష్యులు, వేల మంది భక్తులు జేజేధ్వానాలతో వారిని అనుగమించారు. అపరాహ్ణం 2 గంటలకు గంగా తీరంలో శ్రీరామకృష్ణ మఠావరణంలో చందన కర్పూరాధికాలతో మాతృదేవి భౌతిక కాయం జ్వాలార్పితమైంది. శిష్య బృందము పలు భాషల్లో వెలువడ్డ మాతృదేవి జీవిత చరిత్రలు మాత్రమే కాక దేశ దేశాంతరాల్లో నేడు అనేక వైజ్ఞానిక పారమార్థిక సంస్థలు ఆమె చరిత్రాన్ని చిరస్మరణీయం గావిస్తున్నాయి. ఖండ ఖండాంతరాల్లో ఆమె జన్మోత్సవాలు అఖండ శ్రద్ధాభక్తులతో జరపబడుతున్నాయి. ఆమె పేర అనేక బాలికా పాఠశాలలు నెలకొన్నాయి. మాతృదేవి ఆలయాలు 3 ఉన్నాయి. ధూపదీప నైవేద్యాలతో సమంత్రకంగా ఆమెకు నిత్య పూజలు వీటిలో జరుగుతున్నాయి. శ్రీరామకృష్ణ మఠ సేవా సంఘాలకు ప్రధాన కేంద్రమై కలకత్తా నగరంలో ఒప్పారు బేలూరు శ్రీరామకృష్ణ మఠంలోని ఆవరణలో ఆమె భౌతిక కాయం దహన సంస్కారం పొందిన చోట ఒక దివ్య ఆలయం గంగానదికి అభిముఖంగా నిర్మించబడి భక్తజనాకర్షకమై వెలుగుతోంది. ఉద్బోధన కార్యాలయ పూజా మందిరంలో జీవితకాలంలో ఆమె గురుదేవుడి చిత్రపటానికి అభిముఖంగా కూర్చున్న రీతిలోనే ఆమె చిత్రపటం సుప్రతిష్ఠితమై అలరారుతోంది. జయరాంబాటిలో ఆమె జన్మించిన చోట ఆశ్రమంతో కూడిన ఒక ఆలయం శారదానంద ప్రతిష్ఠితమై దీపిస్తోంది. ఈ పూజా మందిరంలో ఆమె నిలువెత్తు రూపు తైలవర్ణ చిత్రం సజీవ కళతో ఒప్పారుతూ ఆమె అక్కడ ఆసీనురాలై ఉందా అన్నట్లు అలంకృతమై ఉంది. ఈ ఆలయంలో పరమసాత్వికము ప్రశాంతమైన దేవతా స్వరూపంలో పవిత్ర భావాలను పురికొల్పే శారదా మాతృమూర్తి సన్నిధి ఆసీనులయ్యే వారికి నేటికి భగవన్మాతృభావాన్ని లోకానికి ప్రకటించే నిమిత్తం గురుదేవుడు నన్ను ఇలలో ఉంచి వెళ్లారు అనే మాతృదేవి మాటలోని గంభీరార్థం అప్రయత్నంగా భాసిస్తూ ఉంటుంది.
జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయోః శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. ఇంతటితో శ్రీ శారదాదేవి చరిత్ర మనం చెప్పుకోవడం ముగిసింది. ధన్యవాదాలు.